Pastor గారండి, ప్రైజ్లాడండి.
Praise the Lord.
ఇప్పుడు మీకు 3 క్వశ్చన్స్ అడగాలని ఆశపడుతున్నాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, రెండవసారి బాప్టిజం తీసుకోవచ్చా?
శభాష్. మన సహోదరి బాప్తిసం గురించిన ప్రశ్న అడుగుతుంది. ఇంకొక ఆయన కూడా ఫోన్ చేసి మా బావగారిని చాలా ఇబ్బంది పెడుతున్నారు కనుక యేసునామమును బాప్తిసం తీసుకోవాలని అనేక ప్రమాణాలు చూపించారండి, దీని విషయం మీరేమంటారు అన్నారు. ఈ సందర్భపూర్వకంగా ఆ విషయం కూడా కదుపుతున్నాను. సరే, రెండవసారి బాప్తిస్మము తీసుకోకూడదు. ఎందుకు తీసుకోకూడదు అంటే, మీరు పెళ్లి బాప్తిస్మమేనా, సర్టిఫికేట్ బాప్తిస్మమేనా, లేక మారు మనసు నిమిత్తం బాప్తిస్మమేనా, ఏదైనప్పటికీ కూడా బాప్తిస్మము బాప్తిస్మమే, దేవుని కార్యం దేవుని కార్యమే. కనుక రెండవసారి తీసుకోకూడదు. ఏ బాప్తిస్మం అయినప్పటికీ కూడా నీటిలో ఒప్పందాలు అవుతాయి. అందరూ పబ్లిక్ గా, సంఘము ఇతరులు కూడా చూస్తుండగా పబ్లిక్ గా వారి ఆమోదం తెలియజేస్తారు. ఎవరైనా బలవంతం చేశారా, లేకపోతే మీకు మరి మీరే వచ్చారా అంటే మేమే మాకు మరి మేమే వచ్చాం బాప్తిసం తీసుకోవడానికి అంటారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితం మీ కొరకు వచ్చి కలువరి శిలువలో మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణమయ్యాడు, తిరిగి రాబోతున్నానని విశ్వసిస్తున్నావంటే విశ్వసిస్తున్నాను అంటారు. అయితే మీక పాపం నిమిత్తమే యేసు ప్రభు వారు రక్తం కార్చి ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టారని నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నానంటారు. ఆయనను దేవుడిగా అంగీకరిస్తున్నావా, నీ రక్షకుడిగా అంగీకరిస్తున్నావా అంటే అంగీకరిస్తున్నాను అంటున్నారు. అన్ని తర్వాతనే పాస్టర్ గారు బాప్తిస్మ కార్యక్రమం అంతా కూడా కొనసాగిస్తారు. కాబట్టి అది ఈ బాప్తిస్మా ఆ బాప్తిస్మా అని కాదు, పెళ్లి బాప్తిస్మైనా, సర్టిఫికేట్ బాప్తిస్మైనా, మారుమనసు నిమిత్తం బాప్తిస్మైనా, బాప్తిస్మము ఒకే విధానం, ఒకే నియమము. కనుక రెండవసారి మరలా బాప్తిస్మ తీసుకోవాల్సిన పని లేదు, రెండవసారి మరలా ఒప్పందాలు పడవలసిన పని లేదు. దానికి ఒక వాక్యాధారం ఒకటే ఉంది, అది చూపిస్తాను. ప్రియమైన వలన యోహాను సువార్త 13వ అధ్యాయము 10వ వచనంలో ఎలా ఉంది, స్నానం చేసిన వాడు పాదములు తప్ప మరి ఏమి కడుక్కొనక్కర్లేదు అని యేసు ప్రభు వారు చెప్తారు. కనుక మొదటి బాప్తిసం తీసుకున్న నీవు ఏదో తప్పు చేసావు కదా, అది సరైనది కాదంటే మళ్ళీ రెండోసారి తీసుకోవాల్సిన పని లేదు. పశ్చాత్తాపడితే చాలు, మొహం కడుక్కుంటే చాలు, ప్రభు దగ్గర క్షమాపణ కోరుకుంటే. Thank you. ఇంకా ఏంటమ్మా, ఇంకే ప్రశ్న ఉందా?
ఇంకొక రెండవ క్వశ్చన్ అడుగుతున్నాను పాస్టర్ గారండి. యేసుక్రీస్తును ఆజ్ఞాపించినట్లు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి శిష్యులు ఎందుకు ఇవ్వలేదు?
సరే, శిష్యులు ఎందుకు ఇవ్వలేదంటే అక్కడ బాప్తిసం ఇచ్చింది యూదులకి, అక్కడుండే అన్యజనులకి కూడా. యూదులకి యేసుక్రీస్తు నామమును పరిచయం చేయాలి. అపోస్తల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 38వ వచనంలో యేసుక్రీస్తు నామమును బాప్తిసం పొందుడి అని చెప్పాడు. మూడో అధ్యాయంకి వచ్చేసరికి ఏమంటాడట అంటే ఆయన తండ్రి నామమును పంపబడిన వాడు అన్నట్లుగా మాట్లాడతాడు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే యూదులకి యేసుక్రీస్తు నామమును పరిచయం చేయటానికి, యూదులకి యేసు ప్రభుని యేసు లేక యేసుక్రీస్తు అనబడిన ఆయన దేవుని నుంచి పంపబడ్డాడు, ఆ నామము తండ్రి అయిన దేవునిది అని చెప్పటానికి వారు ఆ నామమును బాప్తిసం ఇచ్చారు. కానీ యేసు ప్రభు వారు చెప్పినట్లుగా తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క త్రియేక ఆ నామంలోనికి బాప్తిసం ఇవ్వలేదు అని అనుకోవటానికి వీలు లేదు. చెప్పమ్మ, ఇంకేంటి?
లాస్ట్ క్వశ్చన్ నేను అడుగుతున్నాను. యేసునామమున బాప్టిజం తీసుకోవాలంటున్నారు చాలా మంది, బలవంతంగా నన్ను అడుగుతున్నారు. వాటికి మీరు ఏమంటారు పాస్టర్ గారు?
ఓకే, యేసునామమున బాప్తిసం పొందుకోవాలి మరలా అని ఎందుకు వాళ్ళు మిమ్మల్ని తొందరపడుతున్నారంటే నాకు ఇప్పుడు అర్థమైంది. అది చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు యేసునామమును బాప్తిసం ఇస్తారు. యేసునామం అనే ఒక సంఘపు వారు ఉన్నారు, వారు కూడా యేసునామమును బాప్తిసం ఇస్తారు. దాని గురించి మాత్రమే మిమ్మల్ని అందరినీ బలవంతం చేస్తారు. అది నాకు అర్థమైంది. ముందు అడిగే ప్రశ్నలు ఎందుకు మామూలుగా తెలియక అడిగేవో అనుకున్నాను, కానీ ఇది కారణమని నాకు అర్థమైంది. కనుక రెండవసారి బాప్తిసం తీసుకోకూడదు. శిష్యులు మరి ఎందుకు ఆ యొక్క యేసుక్రీస్తు నామమున లేకపోతే ప్రభుని యేసునామమున బాప్తిసం ఇచ్చారంటే, యేసు ప్రభు వారి పేరును ఆయన దేవుని తండ్రి అయిన దేవుని చేత పంపబడ్డాడు అని చెప్పడానికి వారు వారి ప్రయోగంగా ప్రయత్నంగా ఇచ్చారు అని రెండో కారణం అయిపోయింది. మూడోది ఏంటంటే ప్రియ దేవుని జనాంగమా, సరే మీరు అన్నట్లుగా యేసు నామమున బాప్తిసం ఇవ్వాలి అని అంటే వేరుగా ఉంటుంది. కానీ వాళ్ళు ఏమంటారు, మొదట మీరు తీసుకున్న తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి తీసుకున్న బాప్తిసం అనేది అది సరైనది కాదు, అది చల్లదు గనుక యేసునామం బాప్తిసం తీసుకోండి అంటారు. ఈ కారణం బట్టి ఎందుకు యేసునామం బాప్తిసం తీసుకోకూడదటంటే నేను అడుగుతాను సమాధానం ఏంటట, మూడు ప్రశ్నలు అడుగుతాను. మొదటి ప్రశ్న ఏంటట, యేసు నామమున బాప్తిసం పొందిరి లేక తీసుకున్నరి అని ఎక్కడైనా బైబిల్లో రాయబడి ఉందా? మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, ప్రభువైన యేసు నామమున బాప్తిసం తీసుకున్నారని ఉందా, బాప్తిసం పొందిరి అని ఉందా అంటే రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందిరి అని బైబిల్లో ఎక్కడైనా ఉందా అంటే మొదటి ప్రశ్నకి తప్ప రెండు ప్రశ్నలకి కూడా సమాధానం ఉంది. ప్రభుని యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందిరి అన్న దానికి మూడు వాక్యాధారాలు ఉన్నాయి. యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందిరి అనటానికి మూడు వాక్యాధారాలు కూడా ఉన్నాయి మొత్తం ఆ రెండింటికి. కానీ యేసు నామమున బాప్తిసం పొందిరి అని బైబిల్లో ఎక్కడా వ్రాయబడలేదు. యేసుక్రీస్తు నామమున పొందిరి అని ఉంది, ప్రభుని యేసు నామమున పొందిరి అని ఉంది, కానీ యేసు నామమున బాప్తిసం పొందిరి అని బైబిల్లో ఎక్కడ కూడా రాయబడి లేదు. ఎందుకు లేదటంటే నా అవగాహన ప్రకారంగా అపోస్తలుల కార్యం గ్రంథంలో ఇద్దరు యేసులు ఉంటారు, బర్ యేసుని ఇంకొక యేసు ఒకడు ఉంటాడు. ఈ ఇద్దరు యేసులు, ఈ యేసు ప్రభు వారి పేరు, మొత్తం ముగ్గురు యేసులు. ఈ ముగ్గురు యేసుల్లో ఏ నామమున ఏ యేసు నామమును బాప్తిసం ఇచ్చినట్లు, బర్ యేసు నామమును బాప్తిసం ఇచ్చినట్లా లేకపోతే వేరొక యేసు నామమును బాప్తిసం ఇచ్చినట్లా? కాబట్టి అక్కడ బైబిల్లో యేసు నామమున బాప్తిస్మము పొందిరి అన్నమాట ఎక్కడా ఉండదు. ఈ కారణం బట్టి. ఎందుకంటే అంటే ఇది ఒక కారణం. రెండోది ఏంటట అంటే యేసు క్రీస్తుని విభజించి ఇస్తున్నారు వాళ్ళు. ఇక్కడ వాక్యములో విభజించిన మాట విషయంలో చూస్తే ఒక మాట ఉంది. ఏముందట ప్రియ దేవుని జనాంగం అంటే, రండి చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక ఆ యొక్క 2:22లో యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప మరి ఎవడు అబద్ధికుడు. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప మరి ఎవడు అబద్ధికుడు. అంటే మొదటి కారణం ఏం చెప్పాను, అప్పట్లో యేసులు ఉన్నారు కనుక ఏ యేసునామను బాప్తిసం ఇచ్చినట్లు అనేది నిర్ధారణ కాదు మనకి.
గనుక యేసుక్రీస్తు నామమును బాప్తిసం ఇచ్చే పొందిరి, ప్రభు యేసు నామమును బాప్తిసం పొందిరని ఉంది. కానీ కేవలము యేసు నామమును బాప్తిసం పొందిరని ఎక్కడ కూడా, యేసు నామమును బాప్తిసం పొందిరని ఎక్కడ కూడా వ్రాయబడలేదు. ఆ కారణమైతే రెండో కారణం ఏంటంటే, యేసు క్రీస్తుని ఒప్పుకోని వాడు అబద్ధికుడు. యేసు క్రీస్తుని ఒప్పుకొనని వాడు అంటే యేసు క్రీస్తు కాడని చెప్పువాడని అర్థం. ఒప్పుకోపోతే యేసు క్రీస్తు కాడని. గనుక మీరు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సంఘంలో దగ్గరికి వెళ్ళి, క్రీస్తు సంఘంలో వారి దగ్గరికి వెళ్ళి మీరు యేసు క్రీస్తు సంఘస్థులా అని అడగండి, చిచి అంటారు. ముందు అనే మాటలవే. మేము యేసుక్రీస్తు సంఘస్థులం కాదు, మేము క్రీస్తు, అసలు యేసు అని పేరు పిలవడానికి కూడా ఒప్పుకోరు వాళ్ళు. మేము క్రీస్తు సంఘం వారు అంటారు. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, యేసుని క్రీస్తుగా అంగీకరించిన వారు వాళ్ళు. కాబట్టి ఆ రెండు పదాలు కలిసి పలకరు వాళ్ళు. ఇదొక కారణం. ఆ తర్వాత ఏంటంటే వారు తండ్రి బోధ ఎందును కుమారుని బోధ ఎందును కూడా నిలిచి ఉండని వారు, తండ్రిని కుమారుని అంగీకరింపని వారు వాళ్ళు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, పాత నిబంధన సంగతి విషయంలో, ఆ యొక్క సంగీత విషయంలో కానీ లేకపోతే ఏ విషయంలో కూడా వాళ్ళు ఏకీభించరు. కాబట్టి ఏంటట అంటే యేసు నామమునకు బాప్తిస్మం అనే మాటకు స్థానము బైబిల్లో లేదు కనుక ఇవ్వకూడదు. రెండోది, వారు విభజించి పాలిస్తున్న మాట కనుక సాతాను దృష్టి విభజించి పాలించడమే కనుక యేసు అనేది యేసు క్రీస్తులో నుంచి ఉండే యేసుని విభజించి వాళ్ళు మాట్లాడుతున్నారు కనుక అలాగే కూడా బాప్తిసం ఇవ్వకూడదు. అర్థమైందమ్మా?
అర్థమైంది పాస్టర్.
అమ్మా, ఇప్పుడు మరి నువ్వు చెప్పిన దానికి ఒక మాట, తండ్రి నామం అనే మాట, ఆ మాట క్లారిఫికేషన్ ఇచ్చి ఆపేస్తాను నేను, ఓకేనా?
Okay sir.
Okay. అయితే అమ్మా, ఇక్కడ మనకి యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్న మాట యోహాను సువార్త 5వ అధ్యాయం 43 ఏమంటున్నారంటే, I have come in my father's name and with his power అని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. నేను తండ్రి నామమున వచ్చి ఉన్నాను అంటున్నారు. 17 అధ్యాయం యోహాను సువార్త 17 అధ్యాయం 6 వచనం ఏమంటున్నారు అంటే, తండ్రికి చెప్తున్నారు, నీ నామమును నీ ప్రజలకు ప్రత్యక్ష పరిచితిని అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. గనుక ఇప్పుడు తండ్రి నామమును ఆయన రావడం ఏంటి, బైబుల్ ఎక్కడ ఉందా అంటే నిర్గమకాండం 23 అధ్యాయం 21 వచనంలో నా నామము ఆయనకున్నది అని యేసు ప్రభు వారి విషయంలో తండ్రి చెప్తున్నాడు. ఏమని? నా నామము ఆయనకున్నదని. అదే రీతిగా ద్వితీయోపదేశ కాండంలో చూస్తే నా వంటి ప్రవక్తను నీ కొరకు నీ సహోదరులు పుట్టిస్తానని ద్వితీయోపదేశకాండం 18 అధ్యాయం 15, 16 వచనాల్లో ఉంది. కాబట్టి నా వంటి ప్రవక్తను అన్నాడు, నా నామం ఆయనకున్నదన్నాడు. ఎవరు? యెహోవా లేక యహ్వే. కాబట్టి ఈ తండ్రి నామం ఏంటట అంటే యేసు క్రీస్తు నామమే తండ్రి నామం. తర్వాత ప్రభువైన యేసు అంటే తండ్రి నామం కలిసి ఉంది. వారిద్దరిని విభజించి మాట్లాడలేదు.
ఒకవేళ విభజించి మాట్లాడితే ఏముందట వాక్యములో అంటే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మాట ఉంది చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22 వచనంలో ఆ మాట చదివాను. ఇప్పుడు రెండో పత్రిక ఆ యొక్క 1వ అధ్యాయం 9-10 వచనాలు ఎలా ఉంది. క్రీస్తు బోధ యందు నిలిచుండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపని వాడు, ఆ బోధ యందు నిలిచుండువాడు దేవుని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధను తేక, ఏ బోధను? తండ్రిని కుమారుని అంగీకరించే బోధ తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వారిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు. వారిని చేర్చుకోవద్దట, శుభమని వానితో చెప్పొద్దట. అంటే తండ్రిని కుమారుని అంగీకరించడం, తండ్రి బోధ కుమారుని బోధ కలిపి మాట్లాడడం. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. క్రీస్తు ఎవరి కోసం బోధించాడు? తండ్రి గురించే బోధించాడు. క్రీస్తు ఎవరి నామం ప్రత్యక్షపరిచాడు? తండ్రి నామం ప్రత్యక్షపరిచాడని చెప్తున్నాడు. క్రీస్తు ఎవరి నామం వచ్చారని చెప్తున్నాడు? తండ్రి నామం వచ్చారని చెప్తున్నాడు. కనుక తండ్రి నామం ఏంటి? మూడు రకాలుగా మాట్లాడవచ్చు. ఒకటి యెహోవా అని చెప్పొచ్చు, లేకపోతే యూదులు యెహోవాని పలకరు, యహ్వే అంటారు, యహ్వే యహ్వే అంటారు. తర్వాత బైబిల్లో రాయబడింది ఏంటంటే క్యాపిటల్ లెటర్స్ LORD, lord అంటే ప్రభువు. ఇంకొక మాట ఉపయోగించబడింది, సర్వశక్తి గల దేవుడు. ఎవరట? యెహోవా లేక యాహ్వే లేక ప్రభు, సర్వశక్తి గల దేవుడు అని మాట ఉంది. గనుక ఈ మూడు మాటలు ఒకవే, ఒక మాట పలికితే మూడు కలిసి ఉన్నట్లే. యాహ్వే అన్నాం అనుకో, యావే అనే మాటకు అర్థం ఏంటట అంటే యెహోవా లేక యాహ్వే లేక లార్డ్. యాహ్వే అనే మాటకు Jesus the Nazarene and the king of the Jew. ఏమండి? And king of the Jew. Jesus the Nazarene, నజరేయుడైన యేసు యూదుల రాజు అంటే మెస్సయ్య. యేసు మెస్సయ్య అంటే యేసు క్రీస్తు. Of the Jews, king of the Jews అంటే యూదులకు ప్రభు లేక రాజు అంటే యేసు, ప్రభు అయిన యేసు. ప్రభు అయిన యేసు అన్నా యేసు క్రీస్తు అన్నా ఎవరట? యహ్వే, యెహోవా, లార్డ్, సర్వశక్తి గల దేవుడు. ఏమండి? గనుక ప్రభుని యేసు నామమున బాప్తిస్మం ఇవ్వచ్చు, యేసు క్రీస్తు నామమున బాప్తిస్మం ఇవ్వచ్చు, లేకపోతే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిస్మం ఇవ్వచ్చు. కానీ కేవలము టైటిల్ లేకుండా యేసు నామమును బాప్తిస్మం అనేది ఇవ్వకూడదు. ఈ మాటలు, ఈ వాక్యాధారాలు పట్టుకొని మీరు అనేకుల్ని వారికి బోధ చేయండి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.